సార్, గోదావరి జిల్లాలో వారాహి జనసేన యాత్ర ఎలా ఉండబోతోంది?
డెఫినెట్గా అండి. గోదావరి జిల్లాలో ముఖ్యంగా నేను యాజ్ ఏ అడ్వకేట్గా నేను మాస్టర్లో చదువుకున్నాను, హైకోర్టు అడ్వకేట్గా కొన్ని కంపెనీల లీగల్ అడ్వైజర్ కూడా ఉన్నాను కాబట్టి ఒక విశ్లేషకుడిగా నాకు దశాబ్దం పైన అనుభవం ఉంది. గోదావరి జిల్లా అల్లుడు కాబట్టి నేను వెళ్ళొచ్చాను. నేను 3-4 రోజులు అక్కడే ఉన్నా.
ఓకే.
ఎక్కడికి వెళ్ళినా నేను నర్సాపూర్ వెళ్ళా, భీమవరం వెళ్ళా, పాలకొల్లు వెళ్ళా, ద్రాక్షారామం ఇవన్నీ కూడా తిరుగుతున్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా జస్ట్ ప్రజల పల్స్ ఎలా ఉంటుందని తెలుసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎందుకో తెలియదు అలా ఇంజెక్ట్ అయిపోయాడు. అంటే మనుషుల్లో చొరబడిపోయినట్టు పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూద్దామండి అంటున్నారు. అంటే నేను 10 మందిని ప్రశ్నిస్తే 8 మంది కూడా అలానే చెప్తున్నారు. ఎందుకు అంటే మంచి మనం
అంటే పార్టీ తరపున అనుకోవాలా లేకుంటే ఆయన అభిమానిగా అనుకోవాలా?
అభిమానం పార్టీ, అది కూడా రెండో ప్రశ్న అడుగుతుంది. అభిమానిగా అడుగుతున్నారా? అభిమానిగా అయినప్పుడు మీరు ఓట్లేరు కదా, జనం వస్తున్నారు కదా అని చెప్పేసి కూడా అడిగినప్పుడు, లేదండి ఈసారికి మాత్రం మేము గతంలో తప్పు చేసాం, ఇక తప్పు చేయదలుచుకోలేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆదర్శమైన పథకాలు ఇస్తున్నారు కంటే ఇస్తున్నాడు, అవి ఎవరి డబ్బు, మా డబ్బే కదా అని చెప్పి అంటున్నారు. అదే సమయంలో ఎందుకు రావాలి అని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు జనసేన పొత్తు అనేది ఈ రాష్ట్రానికి అవసరం, సరైన రోడ్లు కూడా లేవు. ఇప్పుడు దిండి రిసార్ట్స్ లాంటిది వెళ్ళాం, సరైన రోడ్లు కూడా లోపల లేవు.
ఓకే.
టూరిజం అసలు కంప్లీట్ రోజా గారు ఆమె చక్కగా బాగుందని చెప్పేసి పరిపాలన అంటున్నారు. అసలు దిండి రిసార్ట్స్ ఒక్కసారి కనుక ఎవరైనా విజిలెన్స్ కమిషన్ వెళ్ళినా, ఎవరైనా రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి వెళ్ళి పంపించినా దారుణంగా ఉన్నాయి. భోజన సదుపాయాలు సరిగ్గా లేవు, నీట్నెస్ లేదు. గోదావరి జిల్లాల కంటే టూరిజం చాలా ఎక్కువ ఆదాయం వస్తుంది. మరి తీర ప్రాంతం గుజరాత్ తర్వాత అంత తీర ప్రాంతం ఉన్నప్పుడు విశాఖపట్నం నుంచి మీరు గోదావరి జిల్లాను ఎందుకు నిర్లక్ష్యం చేశారు? అధికారంలో వచ్చిన తర్వాత సరైన బోటింగ్ సదుపాయాలు లేవు, వచ్చిన వాళ్ళకు వసతులు లేవు, రూమ్ ఫెసిలిటీస్ లేవు, రూములు అధ్వానంగా పెచ్చులన్నీ పడిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిణామాల్లో ప్రభుత్వం సరిగ్గా చేయలేని భావన వల్ల ఉన్నది. ముఖ్యంగా రోడ్లు చాలా ఇంపాక్ట్ అవుతున్నాయి. తర్వాత వాళ్ళ ఆర్థికంగా మేము ఏదో చేద్దాం అనుకుంటే సరైన ఉద్యోగాలు లేవు, లేని పరిస్థితులు ఉన్నాయి. మిగతా పథకాలు అంటారా, పథకాలు ఇంట్లో ఇస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి సొంతే కాదు కదా అని చెప్పి అంటున్నారు. ఎక్కడికి పోయినా ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒక్క ఓటు కూడా గోదావరి జిల్లాలు అనేది చాలా ప్రాణం, ఆయపట్టు. గోదావరి జిల్లాలు ఏంటంటే మేడం, అంతకుముందు కూడా ఆంధ్ర తెలంగాణ కలిసి ముందు కూడా గోదావరి జిల్లాలో ఎవరైతే ఎక్కువ సీట్లు వస్తారో వాళ్ళే అధికారంలో వస్తారో, వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు. అది మొదటి నుంచి ఉన్నది, అది కంటిన్యూగా వస్తుంది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇంకా గోదావరి జిల్లాల ప్రభావం ఎక్కువ ఉన్నది. ఎందుకంటే 34 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఈ 34 నియోజకవర్గాల్లో అక్కడ గోదావరి జిల్లాలో ఎక్కువ కాపులు డిసైడ్ చేస్తారు గెలుపోటమును. ఆ తర్వాత శెట్టి బలిజలు, తర్వాత మత్స్యకారులు, తర్వాత కొప్పుల వెలమ, తర్వాత బీసీలో అనేక వర్గాలు, తర్వాత మైనార్టీలు, ఆ తర్వాత క్రిస్టియన్స్, ఇలా ఉంటాయి అన్నమాట. అంటే అధికారం దూరంగా ఉంటున్న 88% సప్రెస్డ్ గ్రూప్స్ ఏవైతే అనుకున్నారో గ్రాస్ రూట్లో వాళ్ళ ఆలోచనలు తెలుసుకుంటే కనుక మాకు ఒకసారి చూసాం, ఆయన్ని చూసాం, ఈయన్ని చూసాం కదా, ఇతను వస్తున్నాడు కదా, ఈయనసారి ఈయన ఎలా చెప్తా ఇందాం, ఎన్ని సీట్లు పోటీ చేసినా మీరు ఓట్లు వేస్తారంట, ఆయన ఎన్ని సీట్లు పోటీ చేసినా ఆయన వైపే ఉంటాం, మంచి పరిపాలన రావాలి, ఆయన మీద అవినీతి ఆరోపణలు ఏమి లేవా అంటే ఆయన మీద ఏమి లేవు కదా, ఆయనకున్న డబ్బులే పేదలకు పంచుతున్నాడు కదా అని చెప్పి అంటున్నారు. అంటే ఈ విధంగా ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ అనేది నేను తిరిగిన దాదాపు ఒక 7-8 నియోజకవర్గాలు తిరిగి ఉంటా. ఆ పరిసర గోదావరి పరిసర ప్రాంతాల్లో ప్రజలు మాత్రం ఆయన వారాహి యాత్ర ఎఫెక్ట్ బాగున్నది, నీతివంతమైన పరిపాలన అందించగలడు అనేది ఒకటి ఉన్నది. రెండు, మా జిల్లా వాడే కదా వెస్ట్ గోదావరి, అక్కడ నర్సాపూర్ నియోజకవర్గం పరిధిలో ఆయనది మొగల్తూరు, వాళ్ళ అన్నగారు పుట్టిన అక్కడ పెరిగిన వ్యక్తి, వాళ్ళ అన్నగారు రాజకీయాల్లో నుంచి దూరమైన ఇక్కడి నుంచే వస్తున్నాడు కదా. అందులో రేపు భీమవరం నుంచి పోటీ చేస్తున్నారని తెలుస్తుంది. వాళ్ళు ఎట్టయినా గెలిపించుకోవాలని కసితో ఉన్నారు, గతంలో ఓడించారు కాబట్టి ఆ ప్రభావమే మిగతా ఎంపీ స్థానాల మీద పడి ఉంటుంది. అక్కడ గోదావరి జిల్లాలో వచ్చే రిజల్టే అటు రాయలసీమలో కానీ ఉత్తరాంధ్ర కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఉభయ గోదావరి జిల్లాలో మీరన్నట్టు ఇప్పుడున్న పార్టీలో అధికార పార్టీకి ఎదురుగాలిగానే మనం భావించాలి. ఆయన ఒక్క ఓటు కూడా, ఒక్క సీటు కూడా మీకు రానియనని చెప్పి బహిరంగానే సవాల్ చేశాడు పవన్ కళ్యాణ్ గారు. మరి ఆ దిశగా బలమైన అభ్యర్థులు పెట్టుకుంటారు కదా. ఇక్కడ ఈయన నిలబడే రేపు 50 స్థానాలు పోటీ చేస్తారు, 60 స్థానాలు పోటీ చేస్తారో, పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు ఇస్తారనేది వాళ్ళ మిత్రధర్మం, వాళ్ళ యొక్క విచక్షణ ప్రకారం ఉంటుంది. ఎక్కువ స్థానాలు ఉభయ గోదావరి జిల్లాల నుంచే డెఫినెట్గా జనసేన పోటీ చేస్తుంది. ఏది ఆ ఇచ్చే స్థానాల్లో మిత్రధర్మం ప్రకారం డెఫినెట్గా అక్కడ అధికారంలో వచ్చి అక్కడ ఎన్ని స్థానాలు జనసేనకి ఇస్తే మిగతా మిత్రపక్షం టీడీపీ కూడా మిగతా స్థానాలు కంప్లీట్గా 34లో మ్యాక్సిమం గెలిచే అవకాశం ఉంటుంది. అది మిత్రధర్మం ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం తీసుకోవాలి. అయితే ఓవరాల్గా మీరు అన్నట్టు ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రధానమైన ప్రతిపక్షాలన్నీ ఏకమైపోయినాయి. ఒక్కసారి మార్పు కోసం ప్రజల్లో వాళ్ళ ఆలోచనలో మార్పు వచ్చింది. ఇప్పుడు ఈయన చూసాం కదా, పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి చూద్దాం, ఆయన అనుకున్న అనుభవం చంద్రబాబు నాయుడు ఉన్నారు, వీళ్ళిద్దరు కనుక వస్తే ఏం చేస్తారు, మాకు రోడ్లు సదుపాయాలు, లేకపోతే పోలవరం పూర్తి చేయటము, లేకపోతే ఎంప్లాయ్మెంట్ కల్పించడము, స్పెషల్ స్టేటస్ తీసుకురాగలరు. మోడీ గారికి పవన్ కళ్యాణ్కి మంచి ఇది ఉందండి, మాకు మోడీ గారు మా నాయకుడికి మా పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారి అండ బాగుంది అంటున్నారు ప్రజలు. అంటే వాళ్ళిద్దరు కలయట నా వెనక పవన్ ఉన్నాడు అనేది టీవీలో వాళ్ళు చూస్తుంటారు కదండి. గ్రాస్ రూట్లలో ప్రజల్లో ఎప్పుడైతే చైతన్యం వస్తుందో ఆటోమేటిక్గా అది ఈ ప్రభుత్వ వ్యతిరేకతకి అవకాశం ఉంటుంది. దాన్ని క్యాష్ చేసుకోవాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షాల మీద ఉంటుంది. కాబట్టి మనం టీడీపీ జనసేన ఏ విధంగా అభ్యర్థుల్ని ఎన్ని సీట్స్ ఇస్తారు, లేకపోతే పవర్ షేరింగ్ ముఖ్యమంత్రి విషయంలో ఇవన్నీ కూడా పారామీటర్స్ అనేక ఉన్నాయి. కాబట్టి వాళ్ళు పండగ వెళ్ళిపోయింది, ఈ రోజుతో అయిపోయింది ముక్కనుము కాబట్టి ఈరోజు అయిపోయిన తర్వాత 2-3 రోజుల్లోనే ఫస్ట్ లిస్ట్ టీడీపీ కానీ జనసేన కానీ రిలీజ్ చేసే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. మనం వేచి చూడాలి మరి ఎట్లా ఉంది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సైలెంట్ అయినట్టుగా కనిపిస్తోంది. అంటే నిశ్శబ్ద యుద్ధం ఏమైనా చేయబోతున్నారు అనుకోవచ్చా?
డెఫినెట్గా ఇప్పుడు ఆయన సైలెంట్ అయ్యటం అంటే అస్త్రాలకి పదును పెడుతున్నట్టే.
ఓకే.
నేను చాలా ఛానల్లో చెప్తూ ఉంటా, మేధావుని మౌనం దేశానికి తీరని లోటు అన్నట్టు మేధావులు లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి. ఒక జయప్రకాష్ నారాయణ ఒక ప్రయత్నం అయితే చేశాడు, కానీ ఎప్పుడు ప్రజల గొంతుగా ఆయన వినిపిస్తుంటాడు. అదేవిధంగా సిబిజేడి లక్ష్మీనారాయణ గారు ఆయన పార్టీ పెట్టి ఆయన మంచి పరిపాలన అందిస్తానని ఆయన వచ్చాడు. ఎంతమంది పార్టీలు పెడితే అంత మంచిదే. దాంట్లో భాగంగా ఎవరైతే ప్రజల్లో సచ్చీలంగా ఉన్నారో 10 సంవత్సరాల పార్టీని కాపాడుకొని ఆ పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన ఉన్నవాడు లైవ్లో ఉన్నాడు. ఎందుకంటే లగ్జరీస్ జీవితం మేడం, 1000 కోట్ల ఆదాయం సంవత్సరానికి, సినిమా తీస్తే 50 కోట్లు వచ్చినాయి, మొన్న 100 కోట్లు వచ్చే సినిమాలు కూడా ఉన్నాయి. ఆయన చూస్తే ఇప్పుడు పిచ్చెక్కే ప్రజలు ఉన్నారు.
అవును.
సినిమాల్లో నెంబర్ 1 ఆ పొజిషన్లో ఉన్నాడు. రాజకీయాల్లో కూడా నెంబర్ 1 కావాలటానికి అర్హత సంపాదించుకున్నాడు ఈ 10 ఇయర్స్లో. ఎందుకంటే పార్టీని బతికించుకొని తన బిడ్డల మీద ఉన్న డిపాజిట్లు కూడా తీసేసి పార్టీ ఆఫీసులు కట్టి కౌలు రైతుల కోసం 35 కోట్లు ఖర్చు పెట్టి, ఒకవైపు మత్స్యకారుల సమస్య వాళ్ళు బోట్లు కాలిపోతే ఇవ్వటం, సొంత డబ్బుని ఎవరిస్తారు చెప్పండి? ఏ రాజకీయ నాయకుడు నీ దేశంలో ఉన్నాడా? కాబట్టి ఒక సచ్చీలమైన స్వతంత్ర భావజాలం కలిగి ఈ దేశం పట్ల, ఈ దేశ సమగ్రత పైన, దేశ భద్రత పట్ల ఒక స్వాతంత్ర సమరయోధుల కృషి వల్ల ఈ దేశం స్వాతంత్రం వచ్చాము, ఆ ఫలాలు మనం అనుభవిస్తున్నాం కదా. ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితులు ఎందుకు లేవు? రాజధాని లేకుండా అమరావతి ప్రజలు ఎందుకు నిరాశ్రయులు ఉండాలి? నిరుద్యోగులుగా ఎందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉండాలి? ఎంప్లాయ్మెంట్ ఎందుకు లేకుండా పోతుంది? ఇన్ని ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు, ఈ ప్రభుత్వం అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు స్వచ్ఛమైన పాలన మేము అందిస్తాం అనేది ఒక భరోసాతో వస్తున్నాడు. ఇప్పుడు ఆయన వ్యూహాలకి పదును పెట్టకపోతే సైలెంట్గా ఉండాలని మనం భావిస్తే ఇప్పుడు బాలశౌరి గారు ఎందుకు వస్తారండి? రాజశేఖర రెడ్డి గారి అసలు ఆయన వచ్చాడంటే ఇంకెంతమంది వస్తారు అనేది ఆలోచనలు ఉంటుంది. ఆయన రావటం అనేది జరగదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పక్కన బాలశౌరి ఉండాల్సిందే ఏ ఫ్లైట్లో ఉన్నా. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఢిల్లీ వెళ్ళే ఆయనకి బ్యాంక్స్ కావచ్చు, బ్యాంకులు అప్పులు ఇచ్చే విషయంలో కావచ్చు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ విషయంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంకి ఎంతో హెల్ప్ చేస్తుంటాడు తనకున్న పరిచయాల రీత్యా బాలశౌరి. ఆయన ఏంటి, ఆయన చేసిన తప్పేంది? రేవంత్ రెడ్డి గారి యొక్క అభినందన ఇదిలో పార్లమెంట్ సభ్యులందరూ కలిస్తే ఢిల్లీలో కలిశాడంట, దానికి ఆయన దూరం పెట్టిస్తారు, ఆయన హర్ట్ అయ్యాడు. అదేవిధంగా ఇంకొక కారణం ఏంటంటే విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ వల్ల ఈయన కొద్దిగా ఆయన పట్ల గ్యాప్ వచ్చింది. అదే కాకుండా మచిలీపట్నం కాన్స్టిట్యున్సీలో మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా ఆయన బాగుంటుంది, ఆయన కాన్స్టిట్యున్సీలో 6 నియోజకవర్గాల్లో ఒక పేర్ని నానితో కొద్దిగా విభేదాలు ఉన్నాయి. ఏ విధంగా చూసుకున్నా నాకు పవన్ కళ్యాణ్ ఆయన అంత ఆషామాషి లీడర్ ఏం కాదు కదా, మచిలీపట్నం ఎంపీ అయినా నేను రిజైన్ చేస్తున్నాను, నేను పవన్ కళ్యాణ్ గారితో జనసేనతో కలిసి పయనిస్తున్నానని చెప్పి అన్నాడంటే మనం ఆలోచించుకోవాలి. ఇట్లా అటువంటి బాలశౌరి గారు లాంటి కావచ్చు, లేకపోతే విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడు వైసీపీ వచ్చాడు, వంశీకృష్ణ యాదవ్ లాంటి వాళ్ళు వచ్చారు. తర్వాత అంబటి తిరుపతి రాయుడు ఆయన విధానాలు వచ్చి 3.5 గంటలు ఆయనతో కూర్చున్నాడంటే ఇంకెంతమంది వస్తారు? కొంతమంది భయపడి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కేసులు పెడతారేమో ఏమైనా ఉద్దేశంతో రావట్లా. ఇంకెంతమంది వస్తారు, వ్యూహాలు నాకు వదిలేయండి నేను చూసుకుంటాను అన్నాడు. కాబట్టి ఎంతమంది టీడీపీ కంటే ఒక రకంగా జాయినింగ్స్ ఎక్కువగా జనసేనలో జరుగుతున్నాయి. అంటే అక్కడ సైలెంట్ వెనక వ్యూహాలే పదును పెడుతున్నాడని మనం అనుకోవాలా. మంగళగిరి కేంద్రంగానే నిన్నటి వరకు ఆయన ఉండి ఒకవైపు సంక్రాంతి ఉత్సవాల్లో పాల్గొన్నాడు, ఒకవైపు జోగి గారి లెటరు గౌరవప్రదంగా సీట్లు ఇవ్వాలని కోరుకోవటం, తర్వాత ముఖ్యమంత్రి షేర్ అడగటం, అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారిని కలవటం, 3.5 గంటల సుదీర్ఘమైన చర్చ వాళ్ళ మధ్య జరగటం, తర్వాత వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఆట ఆడుకున్న కార్యక్రమం జనసేన పెట్టినప్పుడు ఆ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారిని కూడా పిలవటం, ఇవన్నీ కూడా మంచిగా జరిగింది. మళ్ళీ ఈరోజు హైదరాబాద్లో నిన్న హైదరాబాద్ వచ్చున్నాడు. సంక్రాంతిలో కనుమ సందర్భంగా ఆయన ఆవులతో ఏదో పూజలు పాల్గొన్నట్టున్నాడు. రేపు మాపు మళ్ళీ హైదరాబాద్ నుంచి క్షేత్రస్థాయిలో వెళ్తారు. త్వరలో ఢిల్లీ. అతి ముఖ్యమైనది ఏంటంటే మిత్రధర్మం ప్రకారం మొదటి నుంచి ఆయన చెప్తుంది ఒకటే, బీజేపీతో కలిసే వెళ్తామన్నాడు. టీడీపీ క్యాడర్లో కొంతమంది కలవకూడదనుకున్నా, వైసీపీ ఈ కలయిక నచ్చక ఇది కలవదు అనుకున్నా బీజేపీతోనే కలిసి వెళ్తానికి ఆయన సిద్ధమైపోయాడు మిత్రధర్మం ప్రకారం, మోడీ గారి విధానాలు నచ్చి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎన్డీఏలో కలపటానికి ఆయన్ని కూడా తీసుకుని అతి త్వరలో ఢిల్లీ వెళ్ళే అవకాశం ఉన్నది.
ఓకే.
అది జరిగిన తర్వాత మన పత్రికాముఖంగా వీళ్ళు మూడు పార్టీలు ఏ విధంగా ఉమ్మడి మేనిఫెస్టోతో వెళ్తారా, ఏ ఏ సీట్లు ఎవరి మధ్య పోటీ చేస్తారు, ఎవరు ముఖ్యమంత్రి షేర్ అనేది ఉంటుందా, ప్రభుత్వ విధానాల మీద ఏ విధంగా వ్యతిరేకతతో వెళ్ళాలనేది ఆ నిర్ణయం ప్రకారం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి విషయం కూడా అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ లీక్ కాకుండా వ్యూహాత్మకంగానే ఆయన వ్యవహరిస్తున్నాడని మనం అనుకోవాలి. ఆయన ప్రతి కదలిక దాని వెనక ఎంతమంది వస్తారో రేపు కొత్తగా ఔత్సాహికులందరూ ఆయన విధానాలు నచ్చుతున్నాయి అంటే, ఆయన భావజాలం నచ్చుతుంటే 10 సంవత్సరాల నుంచి లైవ్లో ఉన్నాడు కాబట్టి ఎక్కడ ఒక ఎమ్మెల్యే కాల ఆయన. కానీ నిత్యం ప్రజల కోసం పోరాడుతున్నారు కాబట్టి ఆయన వెంట నడవటానికి అనేక మంది పెద్దలు క్షేత్రస్థాయిలో ఆయన అభిమానులు కావచ్చు, కోట్లాది మంది అభిమానులు ఉండొచ్చు, బలమైన సమాజ వర్గాలు 88% సప్రెస్డ్ గ్రూప్స్ కావచ్చు, ఆ బడుగు బలహీన వర్గాల నేతగా ఎమర్జ్ అయ్యాడు. దానితో పాటు ఇవన్నీ ఆకర్షించి ఇటువంటి మాజీ ఎంపీలు, ఇప్పుడున్న ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా ఈయన వైపు చూస్తున్నారంటే మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఆయన వ్యూహాలు, ఆయన స్థితప్రజ్ఞుడిగా మనం భావించాలి.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Thank you అండి.